పదిహేడు లక్షల యాభై వేలకే విత్ రిజిస్ట్రేషన్ ఏలూరులో మనకు ఒక మంచి అవకాశం వచ్చిన BankAuction ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే nazeer, S B associate and R B properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఏలూరులో పశ్చిమ గోదావరి జిల్లా ఏరియాలో మనకి ఈ ఏరియా వచ్చేసేసరికి వెంకటగిరి గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల పదిహేడు, బ్లాక్ నెంబర్ ఒకటి, ఫ్లాట్ నెంబర్ ఏడు అడ్రస్ కలిగిన ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా పదిహేడు లక్షల యాభై వేలకి విత్ రిజిస్ట్రేషన్తో మనకి ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. మనకి ఈ ప్రాపర్టీ మీరు చూసుకున్నట్లయితే విత్ రిజిస్ట్రేషన్తో కలిపి పదిహేడు లక్షల యాభై వేలకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ప్రైవేట్ రేట్ ద్వారా మనకైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ కనుక చూసుకున్నట్లయితే టోటల్గా అయితే ఈ ప్రాపర్టీ మనకి తొంభై గజాలలో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. చదరపు గజాల్లో తొంభై గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఆరు వందల రెండు అడుగుల బిల్ట్ ఏరియా అయితే ఉంటుంది. మనకి ఈ ప్రాపర్టీ ఏలూరు సిటీకి దగ్గర వెంకటగిరి అనే గ్రామంలో మనకి ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు లక్షల యాభై వేలకి విత్ రిజిస్ట్రేషన్తో అమ్మకానికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ తొంభై గజాలు, ఆరు వందల రెండు చదరపు అడుగులు బిల్ట్ ఏరియా అయితే ఉంటుంది. RCC డాబా అండి. పదిహేడు లక్షల యాభై వేలకి ఈ ప్రాపర్టీ మనకి ప్రైవేట్ రేట్ ద్వారా అయితే ఈ ప్రాపర్టీ మనకి ఏలూరు వెంకటగిరిలో అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఎవరైతే ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో EluruCity సమీపంలో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. మంచి అవకాశం మిస్ చేసుకోమాకండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ గురించి విజిట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number nine two zero five అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.